సకల సమస్యల పరిష్కారాలయం ఓం జ్వాలాముఖేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్త కోడళ్ల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఎటువంటి సమస్యలకైనా గుప్త సమస్యలకైనా నూరు శాతం మూడు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం Acharya Guruji. Phone number nine zero one four double three nine double three eight. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. simharasi జాతకులు ఈ రోజున ఈ ఒక్క అవకాశాన్ని మీరు విడిచిపెట్టకూడదు. ఇది జ్యోతిష శాస్త్రం ప్రకారం మీకు చెప్తున్న సూచనగా భావించండి. ఏమిటి ఆ ఒక్క అవకాశం, ఏం జరగబోతుంది, అలాగే గోచర రీత్యా ఈ రాశి వారు ఈ రోజున ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అనే వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి వారు మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. చాలా సిస్టమాటిక్ గా ఉంటారు. అందంపై ఆసక్తి ఉంటుంది. అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. అదృష్టం కలిసి వచ్చేలాగా కూడా చేసుకుంటారు. స్నేహానికి ఎంతటి ప్రయారిటీ ఇస్తారు, ప్రేమకు కూడా అంతే ఇస్తారు. ఇక స్నేహితులకు మాట సహాయమే కాకుండా ఆర్థిక సాయం కూడా చేస్తారు. ఇక కొత్తగా ఎవరు పరిచయమైనా పాత స్నేహితులను మరచిపోరు. వీరు చాలా మంచి సద్గుణాలు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఈ సమయం అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. జాగ్రత్తగా చూసుకున్నట్లయితే అన్ని పనుల నుంచి కూడా మీకు లాభాలైతే కలుగుతాయి. ఇక తదుపరి ఖర్చును మీరు కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ రోజున ఖర్చు విషయంలో ఒక అడుగు వెనక్కి వేయండి. అటువంటి పరిస్థితులు, అటువంటి ప్రదేశాలకు వెళ్లకుండా ఉండండి. దుబారా ఖర్చులు పెట్టడమే కాదు, ఈ రోజున చుట్టుపక్కల ఉన్న స్నేహితులతో కూడా ఖచ్చితంగా దుబారా ఖర్చులు పెట్టిస్తారు. ఇందువల్ల మీరు నష్టపోతారు, వారు ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు డబ్బును కంట్రోల్ చేసుకోండి. ఎదుటి వ్యక్తుల డబ్బు కూడా వృధాగా పెట్టేయడం అలవాటును మార్చుకోండి. మీ జీవితంలో ఈ రాశి వారు చాలా మంచి స్థాయికి వెళ్లే పరిస్థితి ఉంటుంది. కానీ కంటికి కనిపించకుండా మీరే కంటికి మబ్బు తెరలు కమ్మేస్తున్నారు. చిన్న అవకాశమని చూడొద్దు. ఎంతటి చిన్న అవకాశమైనా ఈ రోజు వినియోగించుకోండి. మార్పులు చూసి సానుకూలంగా అవడం చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త.
ఈ సమయంలో మీకు ఆర్థిక ఇబ్బందులు ఏమీ ఉండవు. అసంపూర్ణంగా ఉన్న పనులన్నీ ఈ సమయంలో పూర్తి చేస్తారు. ఆదాయ లాభ గృహంలో కుజ కేతు సంయోగం ఏర్పడుతుంది. ఇందుల కారణంగా ఆర్థిక లాభాలు వస్తాయి. సంపద స్థాయిలు కూడా పెరుగుతాయి. ఈ సమయంలో ఈ రాశివారు ప్రణాళికలు అన్నీ కూడా రూపం దాల్చుకునేలా ముందుకు వెళ్తారు. మీ తోటి వారు, కుటుంబ సభ్యులైనా స్నేహితులైనా మీకు ఖచ్చితంగా సాయపడతారు. ఈ సమయంలో మీకు గొప్ప గొప్ప అవకాశాలతో పాటుగా రావాల్సిన ధనం వస్తుంది. అలాగే ధనాన్ని మిస్యూజ్ చేయొద్దు. ఏదైనా మంచి వ్యాపారం ప్రారంభించాలన్నా ఈ రోజున మీకు ఒక సూచన కలగొచ్చు, ఎవరైనా చెప్పొచ్చు. అలాగే కుటుంబ సభ్యులు మీ అవసరతలు అర్థం చేసుకోవచ్చు. వారు కూడా మీకు ఒక అవకాశాన్ని ఇవ్వచ్చు. మిస్ చేసుకోవద్దు. డబ్బు పరంగా కూడా ఎటువంటి లోటు లేకుండా బంధువులు అలాగే కుటుంబ సభ్యులు కూడా మీకు అండదండగా ఉంటారు. కాబట్టి ఈ రోజున ఏ చిన్న అవకాశమైనా వదులుకోవద్దు. ఎవరితో కూడా అశుభంగా మాట్లాడొద్దు. ఎవరితో కూడా కోపాన్ని ప్రదర్శిస్తూ మితిమీరిన మాటలు మాట్లాడొద్దు. మితంగా మాట్లాడండి. మరిన్ని శుభకర ఫలితాలు పొందుకోవాలంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఆరాధన మీకు ఈ రోజున శుభప్రదంగా ఉంటుంది. అంత మంచి జరుగుతుంది.